కోల్ కతాలో జరిగిన డాక్టర్ మౌమిత అత్యాచార ఘటనకు పూర్తిగా కేంద్రంతో పాటు బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని లంబాడి హక్కుల పోరాట సంఘం LHPS రాష్ట్ర అధ్యక్షుడు గుగులోతు భీమా నాయక్ అన్నారు. బెంగాల్లో కమ్యూనిస్టు ప్రభుత్వం హయాంలో ఏనాడు ఇలాంటి ఘటన జరగలేదన్నారు. అయితే ప్రస్తుతం ఒక మహిళా సీఎంగా ఉన్నా సరే మహిళలకు రక్షణ కరువైందని భీమా నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు.
భారతదేశంలో స్వాతంత్రం సిద్ధించి 78 సంవత్సరాలు అవుతా ఉంది. సంబరాలు చేసుకున్నారు, మిఠాయిలు పంచుకుంటున్నారు. మిఠాయిలు పంచుకున్నంత మాత్రాన, సంబరాలు చేసుకున్నంత మాత్రాన మనకు పూర్తి స్వాతంత్రం రాలేదు. ఈ స్వాతంత్రం అగ్రవర్ణాలకు, వెలమలకు, కమ్మలకు, రెడ్డిస్కు, దోపిడీ దొంగలకు ఈ స్వాతంత్రం వచ్చింది. తెలంగాణలో ప్రతి డాక్టరు, పీజీ చేస్తున్న డాక్టర్ని సైఫ్ డాక్టరే అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేసిండు. గిరిజన బిడ్డని ఇక్కడ చంపేసిరు. భారతదేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే విధంగా అక్కడ రాష్ట్రం కలకత్తాలో ఉన్న మమతా బెనర్జీ సుదీర్ఘంగా 30 సంవత్సరాల పాటు అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్న రోజుల్లో ఏనాడు అత్యాచారాలు, మానభంగాలు జరగలేదు. అక్కడ మమతా బెనర్జీ, ఒక మహిళ మమతా బెనర్జీ ఉండి కూడా అక్కడ ఒక డాక్టర్ మౌనితకు అత్యాచారం చేసి అతి ఘోరంగా, అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. దీనికి కారణం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న మమతా బెనర్జీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే అక్కడ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? మేము సూచన చేయదలుచుకున్నాం. ప్రతి నెల ప్రతి గ్రామంలో పోలీసులు గ్రామ సభలు పెట్టి మహిళల పట్ల ఇలా చేస్తే కఠినంగా శిక్షించాల్సి వస్తుందని ప్రతి నెల సభలు పెట్టి చైతన్యం చేయాల్సిన అవసరం ఈ భారతదేశంలో ఉన్న పాలక వర్గాలకు ఉంది. కాబట్టి మేము కఠినంగా శిక్షించాలి వారికి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1948 ముందు భారత రాజ్యాంగాన్ని రచించే ముందు అప్పటి పరిస్థితులను బట్టి ఇలా నేను రాశాను. ఒకవేళ భవిష్యత్తులో అప్పటి పరిస్థితులను బట్టి కూడా రాజ్యాంగంలో సెక్షన్లను మార్చుకోవాలని చెప్పొచ్చు. కాబట్టి.